సాయంత్రం 6 గంటలకి ఎన్టీ రామారావు గారు అందరు ఎమ్మెల్యేని ఇంటికి రమ్మన్నారండి. అప్పటికి ఎన్టీ రామారావు గారు తెలిసిపోయింది, దొంగ సంతకాలు పెట్టేశారండి. వెంటనే Chandrababu naidu గారు అంతా చేశారు, మమ్మల్ని ఎన్టీ రామారావు గారి ఇంటికి అబిడ్స్ తీసుకెళ్లారు. అక్కడ డిస్కషన్ జరిగింది, సంతకాలు పెట్టేశారు, దించేస్తున్నారు రామారావు గారు. అయితే ఇక్కడ ఉండకూడదు, ఇందిరాగాంధీ కదా, కాళికాదేవి అన్నాను నేను, ఇంకో పేరు పెట్టారు ఆ టైంలో. ఇందిరాగాంధీ అనుకుంటే ఏ ముఖ్యమంత్రి పనిచేసేవాడు కాదు ఆ రోజులు. పూర్వం సామెత ఉండేది, పులి కొట్టడం అయ్యి బతకడమా. ఇందిరాగాంధీ కొడితే మళ్ళీ ముఖ్యమంత్రి ఆవిడ ప్రశ్నే లేదు. మెజార్టీ లేకపోయినా ఎన్టీ రామారావు దింపేసింది. అప్పుడు గవర్నర్ రామ్లాల్ అతను సంతకం పెట్టించింది. అప్పుడు ఎన్టీ రామారావు గారు ప్రజల్లోకి వెళ్ళిపోయారు. ఈ లోపున రామారావు గారు దించేశారు. ఇక్కడ ఉండకూడదని చెప్పి మేము అందరం ఢిల్లీ వెళ్ళాం. ఢిల్లీ వెళ్తే అక్కడ ఇందిరాగాంధీ గారు ప్రైమ్ మినిస్టరు ఏం చేస్తుందో అని భయంతో మళ్ళీ ఏం చేశారంటే ఢిల్లీ నుంచి మమ్మల్ని కర్ణాటక మార్చారు. కర్ణాటకలో అక్కడ ఉన్నాం. ఈ లోపల ఎన్టీ రామారావు గారు జనాల్లోకి వెళ్ళిపోయారు. జనాలమ్మ ఆ రోజుని పిల్లలకు తెలియదు కానీ పెద్దలకు తెలుసు. ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ జనాలు కాదు, భారతదేశం కాదు, ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళందరూ కూడా తిరగబడ్డారండి, తిరుగుబాటు చేశారు, పెద్ద ఉద్యమం. ఎన్టీ రామారావు గారిని అక్టోబర్ 16వ తారీఖున దించేసింది ఇందిరాగాంధీ. అక్టోబర్ 16వ తారీఖున దించేస్తే సారీ ఆగస్టు 16వ తారీఖు దించేసింది. మళ్ళీ ఎన్టీ రామారావు గారు జనం తాలూకు ప్రపంచం చూసి భయపడిపోయి, ఇందిరాగాంధీ భయపడిపోయి, నాయనా నీ కుర్చీలు తీసుకోరా నాయనా అని ఇచ్చేసింది. That is NT Ramarao. నేను ఎందుకు చెప్తాను ఈ విషయం, ఆగస్టు 16వ తేదీ దించేస్తే సెప్టెంబర్ 16వ తారీఖు కుర్చీలు కూర్చున్నాడు మహానుభావుడు. ఒక్క నెలలో భారతదేశ చరిత్రలో ఇందిరాగాంధీ కొట్టడం, ముఖ్యమంత్రి అవడం ఎక్కడ జరగలేదు, ఒక్క ఎన్టీ రామారావుకే జరిగిందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. అయితే చాలామందికి తెలియదు ఈ విషయం, ఈ తరం వారికి అసలు తెలియదు. ఇంకా మాలో కొంత బతుకున్నాం కాబట్టి అప్పుడు చెప్తున్నాం, మీ అన్నాలు బతుకుతాం. ఇంకా మన తర్వాత కూడా రాబోయే తరం వారికి ఎన్టీ రామారావు గురించి తెలియాలి, రామారావు గారి తాలూకు నాయకత్వం గురించి తెలియాలి, అతని విశ్వరూపం గురించి తెలియాలి. అప్పుడు ఉపేంద్ర గారి పుస్తకం రాశారు, ఈ పుస్తకం లేకపోతే నేను చెప్పినాను ఎవరు నమ్మడు. ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, Ayyannapatrudu గారు డబ్బా కొట్టుకుంటారు అనుకుంటారు మీరు. రామారావు గారి గురించి వీడికేం తెలుసురా అంటారు. నేను చెప్పినవన్నీ ఉపేంద్ర గారు దీంట్లో రాశారండి. దీంట్లో 125వ పేజీలో ఉంది అతను రాసింది. ఇది ఒక సాక్ష్యం, ఈ పుస్తకం ఒక సాక్ష్యం. రాబోయే తరం వాళ్ళకి సాక్ష్యాలు ఉంటారు కదా. పూర్వం పెద్దల మాట మీద నమ్మకం ఉండేది. ఇప్పుడు సాక్ష్యాలు లేకపోతే ఎవరు నమ్మట్లే. ఇది ఒక సాక్ష్యం. ఇది నా జీవితంలో మర్చిపోని రోజు. ఎందుకంటే మహానుభావుడికి ఏదో ఉడత సాయం చేశాను కదా, ఇక నా జీవితానికి ఎంతకంటే నాకు ఏం కావాలి చెప్పండి, నాకు ఏం కావాలి చెప్పండి. ఇటువంటి సంఘటనలు అండి ఆయన రాశారు. ఏమని రాశారంటే, దాదాపు సంతకాల సంఖ్య దాటిన తర్వాత విశాఖ జిల్లా నుంచి Ayyannapatrudu గారిని పిలిపించారు. ఆయన వారితో వారించి సంతకం పెట్టడాన్ని నిరాకరించారు. మా ఇంటికి వచ్చారు. మొదట నేను ఆయన మాటను నమ్మలేదు. అప్పారావు గారు ఫోన్ చేసి అడిగితే అవన్నీ ఒట్టి వదంతులు అన్నారు డీజీపీ. పాత్రుడు గారు తాము సంతకం పెడితే సంఖ్య 43, 45 అవుతుందండి స్పష్టంగా చెప్పారు. నాకు మతిపోయింది. వెంటనే అప్పారావు గారిని పిలిపించి సమాచారం సేకరించమని చెప్పాను. రామారావు గారు అమెరికాకు ఫోన్ చేసి అక్కడ విషయాలు చెప్పాం. ఇవన్నీ కూడా ఉపేంద్ర గారు రాశారు. ఇది వాస్తవం. అయితే ప్రజల సహకారంతో మళ్ళీ అతను ముఖ్యమంత్రి అయ్యారు. అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళాం. బెంగళూరులో కూడా రామకృష్ణ హెగ్డే గారు ముఖ్యమంత్రి గారు. అతను దగ్గర ముఖ్యమంత్రి అయి ఉండి మాకు నెల రోజులు మమ్మల్ని బెంగళూరులో ఉంచారండి, ఎమ్మెల్యేలు అందరినీ. ముఖ్యమంత్రిగా రామకృష్ణ హెగ్డే గారికి ఎన్టీ రామారావు ప్రాణం. రోజు వచ్చి మైసూర్లో ఉన్నాం మేము. మా దగ్గరికి వచ్చి రోజు గంట ఉండేవారు ముఖ్యమంత్రి గారు. అక్కడ మన తెలుగు అయిన ఎడ్యుకేషన్ మినిస్టర్ రఘుపతి, అతను అయితే మాతో ఉండిపోయేవాడు. నెల రోజులు బెంగళూరులో మైసూరు అని తిరిగి తిరిగి మళ్ళీ రామారావు గారిని కుర్చీలో కూర్చోబెట్టి మళ్ళీ వచ్చాం మేము. అది జరిగింది. ఇది వాస్తవం. మళ్ళీ ఎన్టీ రామారావు గారిని కుర్చీలో కూర్చోబెట్టినటువంటి తెలుగువారు అందరికీ కూడా ఆ రోజు పాదాభివందనం చేయవలసిన అవసరం ఉంది. ఆ రోజు అలా చేయకపోతే ఈరోజు ప్రజాస్వామ్యం లేదు. ఆ రోజే ప్రజాస్వామ్యం చచ్చిపోయింది. దాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారి కంకణం కట్టుకుంటే అతనికి చేయూతగా ఉన్నటువంటి తెలుగు బిడ్డలు, తెలుగు ప్రజలు ఈరోజు చరిత్ర సృష్టించారని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంలో మనవి చేస్తున్నాను. తర్వాత ఇంకొక 2 నిమిషాలు చెప్తాను, పెద్దలు వస్తారు, ఇంకో చాలామంది ఉన్నారు. అటుండి వచ్చాం, సీఎం అయిపోయారు. సీఎం గారు మళ్ళీ గవర్నర్ మార్చేశారు, కొత్త గవర్నర్ వచ్చారు, అంతా అయిపోయింది. మళ్ళీ సీఎం అయిపోయారు. శంకర్ దయాళ్ శర్మ గవర్నర్కి వచ్చారు, అయిపోయింది. మళ్ళీ సీఎం అయిపోయారు. రామారావు గారు ఒక రోజు పిలిపించారు మా అందరినీ, తమ్ముడు ఎలక్షన్కి వెళ్ళిపోతాం అన్నారు. అప్పుడు 2 సంవత్సరాలు అయింది ఎలక్షన్ అయ్యి, మళ్ళీ ఎలక్షన్కి వెళ్దాం అన్నారు. కొంతమంది పెద్దలు అన్నారు, అన్నగారు మొన్నే కదా ఎలక్షన్ అయింది బాగోదేమంటే, నో, మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్దాం, ప్రజల నిర్ణయం అడుగుదాం అని చెప్పి ఎలక్షన్ 85 ఎలక్షన్ వచ్చింది. మళ్ళీ 83 ఎలక్షన్, 85 ఎలక్షన్. మళ్ళీ మా అందరినీ పిలిపించారు, తమ్ముడు మొన్న ప్రజాస్వామ్యాన్ని కట్టుబడి మీరు నన్ను మళ్ళీ గెలిపించారు, ముఖ్యమంత్రి చేశారు, మళ్ళీ మీ అందరికీ టికెట్లు ఇచ్చేస్తున్నాను ఎక్సెప్ట్ అనకాపల్లి అన్నారు. అనకాపల్లి మీరు పోయి కదా, దుర్మార్గుడు పోయి మా మోసం చేసి కన్నబాబు రాజు గారు, రాజులు కోపం కన్నబాబు రాజు గారు. అప్పుడు వీరభద్రరావు గారు లైన్లోకి వచ్చారు. పెద్దలందరికీ పాలించమని, నో నేను ఎలక్షన్ పోతాను అన్నారు. అయితే డిజాల్వ్ చేశారు, ఎలక్షన్కి వెళ్ళారు. మమ్మల్ని పిలిచారు, మళ్ళీ మీకు టికెట్లు ఇస్తున్నాము అన్నారు. మా ఎమ్మెల్యేలు అందరూ పక్కకి వెళ్ళిపోయి చిన్న గుసగుసలు ఆడుతున్నారు. అతను చూశాడు, ఏంటి మాట్లాడుతున్నారు అక్కడ అన్నారు. ఏమీ లేదండి, అతనితో ఎవరు మాట్లాడతారండి, కళ్ళల్లో పెట్టి కళ్ళల్లో మాట్లాడమే. నన్ను తమ్ముడు ఏంటి మాట్లాడుతున్నారని నన్ను పిలిచాడు. ఏం లేదన్నగారు, మొన్న ఎలక్షన్ అయింది, ఖర్చులు డబ్బు ఖర్చు అయిపోయింది. అప్పుడేంతండి నాకు 45,000 అయింది మొదటి ఎలక్షన్, 45,000. ఇప్పుడు ఎంత అవుతుందమ్మా? రామారావు గారు ముఖం చూసేసారు, మా ముఖం చూసేయలేదు. 45,000తో నేను ఎమ్మెల్యే అయిపోయాను 83లో. మళ్ళీ ఇలాగ అనుకుంటున్నారు అన్నగారు, మొన్న ఎలక్షన్ అయింది కదా, మళ్ళీ డబ్బులు ఎక్కడ వస్తాయని అనుకుంటున్నారు ఏంటంటే, ఇలా రా తమ్ముడు అన్నాడు. వెళ్ళాను. ఆ బాయ్ని వాళ్ళు పిలిచి, కుంకుమ రంగు కండువా ఉందరా తీసిరా అన్నాడు. అది కండువా తీసుకొచ్చాడు. నేనేమనుకోండి ఇది సాలువా రంగు, కుంకుమ రంగు నాకేస్తాడు అనుకున్నాను నేను, అతను వేసుకుంటాడు, అతను మెడలో వేసుకుంటాడు. వేసుకొని ఇలా రా అన్నారు. భుజమే చేసాడు. ఫోటోగ్రాఫర్ వెళ్ళ రామన్నాడు. ఆడొచ్చి ఫోటో నవ్వు నవ్వు తమ్ముడు నవ్వు తమ్ముడు అన్నాడు. అతను నవ్వాడు, ఫోటో తీశాడు. ఈ ఫోటో పట్టుకొని ఇంటింటికి తిరిగి ఓట్లు పడతాయి అన్నాడు.
అంతే. అంతేకాని నేను చూసుకుంటాను, పర్లేదు ఏమనలేదు. నీ ఫోటో పట్టుకొని ఇంటింటికి తిరిగి నువ్వు ఎమ్మెల్యే అయిపోతావు అన్నాడు. ఎవరు మాట్లాడతాం పెద్ద ఆయన ముందు, అతను సీట్ ఇవ్వడమే గొప్ప మాకు. అలాగే ఫోటో పట్టుకొని ఇంటింటికి వెళ్ళి అలా తిరిగాం, మళ్ళీ గెలుస్తాం మేము. గెలిచిన తర్వాత ఇంటికి వెళ్ళాను. అన్నగారు మీ దైవాలు గెలిచానండి అని. ఓకే తమ్ముడు, ఊర్లో ఉంటున్నావు కదా, ఉన్నది అన్నాను. రేపు రెడీగా ఉండు అన్నారు. రెడీగా ఉండమంటున్నారు ఏంటి అనుకున్నాను. ఉదయం నాకు ఫోన్ 5 గంటలకి, మీకు మంత్రి ఇచ్చారని. మంత్రి ఇచ్చారు ఫోన్ చేశారు. ఉదయం 6 గంటల ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇచ్చారు ఫోను, అన్నగారు రమ్మన్నారని. వెళ్తే తమ్ముడు నీకు మంత్రి ఇచ్చాను బాగా చేయని చెప్పి పంపించారు. అప్పుడు నాకు 27 సంవత్సరాలు మంత్రి ఇస్తేప్పటికి 27 ఇయర్స్. ఇక్కడ ఒక విషయం చెప్పి ముగిస్తాను నేను. ఒకటేంటంటే 25 సంవత్సరాలకి ఎమ్మెల్యే. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో యంగెస్ట్ ఎమ్మెల్యే నేనే, చిన్న ఎమ్మెల్యే 25లో సంవత్సరానికి. Highest age MLA Eluru MLA గారు రంగారావు గారు ఉండేవారు, చనిపోయారు. డాక్టర్ రంగారావు గారు, డాక్టర్ రంగారావు, ఈ రంగారావు గారు కాదు. అతను హైయెస్ట్ ఏజ్, నాది లోయెస్ట్ ఏజ్, చిన్న ఏజ్ నాది రాష్ట్రంలో. 27 ఇయర్స్కి మంత్రి ఇచ్చాడు. ఇండియాలోనే యంగెస్ట్ మంత్రిని నేను. ఒక పల్లెటూరులో వచ్చినటువంటి సాధారణ వ్యక్తిని ఈ స్థాయికి తీసుకొచ్చిన మహానుభావుడు ఎన్టీ రామారావు కదండి. ఎందుకంటే మాకు ఏం కాదు చెప్పండి. ఈ రోజులాగా మేము ముందు నుంచి మాట్లాడుతుంటే అతనే కాదు, అటువంటి మహానుభావుడు పెట్టిన పార్టీ. ఈ పార్టీ ఇంతటితో ఆగడానికి వీల్లేదు, కలకాలం ఉండాలి. రామారావు గారి పేరు మీద క్యాండిడేట్ గెలవాలి, రామారావు గారి అభిమతాన్ని జనాల్లో తీసుకెళ్ళాలి. ఇదే నా కోరిక. అయితే